ఏనన్నా చలి ఎముకలను కొరికేస్తుంటే నన్ను ఎందుకు పిలిచావు?
కూర్చోరా, ముందు కూర్చోరా.
ఎందుకా?
అవును, ఏమిట్రా బాట్లు?
అమృతాన్యం జలుబుకు మంచి రోజున
రే, అవును, రోజు నిన్ను ఎస్టేట్ ఫ్యాక్టరీ పోయి పని నేర్చుకోమన్నానే, వెళ్ళావా?
వెళ్ళానే. అదే ఫ్యాక్టరీ, అదే గొడగొడ గొడ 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 అని ఒకటే మిషన్ శబ్దం.
ఏమంటావురా?
అది నాకు సరిపడలేదు. ఏదైనా గౌరవమైన పని ఉంటే చెప్పు.
అయ్యో, పెత్తనం చేయరా అంటే గౌరవభంగా అనుకుంటున్నాడే. ఇంత పెద్ద ఎస్టేట్ రేపు ఎలా మేనేజ్ చేసుకుంటాడో ఏమో. చేతీరా, అసభ్యంగా ప్రవర్తించకూడదు. ఇలా చూడు, రేపు ఉదయం బాగానే రెడీగా ఉండు.
ఎక్కడికి? సినిమాకా?
కాదు కాదు,
గుడికా? ఫ్యాక్టరీకి అయితే నేను రాను, నాకు అసలు తలనొప్పి.
అక్కడికి కాదు, నీకు పెళ్లితున్నావు. బాగా చదువుకున్న పిల్ల, శోభ అని పేరు. ఆమె నీకిచ్చి పెళ్లి చేస్తే నాకు తృప్తి. కోడలి ఎస్టేట్ అంతా చూసుకుంటుంది.
నీకు ఈ కష్టం అంతా ఉండకూడదని నాకు పిల్లని చూసి పెట్టుకున్నానుగా.
ఎవరిది?
నీకు తెలుసు, మన కమల.
ఎవరు? ఆ డ్రైవర్ కూతురా? నోర్మోయ్. మన గౌరవం ఏమిటి, అంతస్తు ఏమిటి? ఫుల్ శోభే నీ భార్య. వెళ్ళి రెడీగా ఉండు ఉదయం.
అవును, నన్ను సోఫాకో కుర్చీకో తీసుకెళ్ళి కట్టబెడతావు నువ్వు. నాకు నచ్చిన పిల్ల మాత్రం నీకు నచ్చదు. నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది నీకు. ఇది ఒకటి ఇక్కడ. సాంబయ్య,
ఏ అబ్బాయి,
ఏం సాంబయ్య, మా నాన్నను పెళ్లి చూపులకి రమ్మంటున్నాడు.
ధైర్యంగా వెళ్ళి రావయ్యా. ఇంతవరకు చూస్తే ఎవరు ఒప్పుకోరు, తిరిగి ఇంటికి వచ్చేయచ్చు.
నా రాత ఈ ముఖం వాళ్ళకి నచ్చిందనుకో, మా నాన్న ఊరుకోడే.
నీకు బాగలేదు చెప్పు, గండం తప్పిందనుకో ఆయన్నే చేసుకోమను.
ఏం సాంబయ్య నన్ను తమాషా పట్టిస్తున్నావు?
సర్లే, నీకు సలహా చెప్తాను, నాకేమిస్తావు చెప్పు.
ముచ్చటగా ఒక ముద్దివ్వనా?
నీకు ముచ్చట, నా బుగ్గ ఎంగిలవుతుందే, చిల్లర ఎంత ఇస్తావో చెప్పు.
ఏం నిన్ను ఎప్పుడు ఐడియా అడిగినాను, చిల్లరే అడుగుతావు నన్ను.
అది కాదు చిన్నబాబు, చిల్లర విసిరేసావనుకో ఆ సంతోషంలో ఓ చక్కటి ఐడియా వస్తుంది, అది నీకు ఉపయోగపడుతుంది.
ఎప్పటిలాగే మా నాన్న పర్సులోంచి ఒక 10 రూపాయల నోటు తెచ్చిస్తాలే.
ఏ మలివయ్యా, తీసేదేదో ఒక నూరుది.
అయ్యో, 100 100 అంటే తెలిసిపోతుంది, 10 రూపాయలు అంటే తెలీదు.
దానికి తగినట్టుగానే ఒక మంచి ఉపాయం చెబుతూ, పెళ్లి చూపులకి వెళ్లే చోట నే చెప్పినట్టు నడుచుకో. చెవి లేవు, అన్నీ లోపల దాచుకుంటావు, నేనే తీసుకో.
లోపలండి.
పెళ్లి చూపులకు వచ్చామని చెప్పిందంతా కొంచెం ఆపుకోరా.
ఇప్పుడు ఎట్టా ఆపుకోవడం, నాకు అర్జెంటుగా వస్తుంది. ఏంటి పళ్ళ మీద కొట్టడం? నేను వెళ్ళిపోతాను, నువ్వు పెళ్లి చేసుకో.
కాదు, కోపడు కోపడుకు. పెళ్లి చూపులు పూర్తయి మనం ఇంటికి వెళ్లే వరకు నువ్వు రా పో అని అందరి ముందు అమర్యాదగా మాట్లాడకూడదు. గౌరవంగా నడుచుకో.
మరి వాకింగ్ స్టిక్ నాకు ఇవ్వు.
ఎందుకురా ఎందుకురా కళ్యాణం?
ఇవ్వండి, నేను ఉంచుకుంటానండి.
సరే సరే పో. ఏమిట్రా ఇది?
గౌరవం.
సరే, నమస్కారం నమస్కారం, రండి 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 రండి.
నమస్కారం నమస్కారం, రండి రండి.
నమస్కారం. ఇది నాదే.
కూర్చోండి.
కూర్చో కూర్చో.
చక్రపాణి, ఇంతవరకు వ్యాపారంలో మనం ఫ్రెండ్స్ గా ఉన్నాం. ఇక నుంచి వియ్యంకులం కాబోతున్నాం. మీతో సంబంధానికి నేను గర్వపడుతున్నాను.
కళ్యాణం కళ్యాణం, ఇలా వచ్చి నా పక్కన కూర్చో.
వస్తున్నా. ఏంటి ఇలా కూర్చోండి?
అదే మా అబ్బాయి కొంచెం తమాషా టైపు.
ఓ అలాగా.
ఏంటా వీళ్ళు?
చూసారా?
అయ్యో
ఏంటి మొదటిసారి అయ్యో అంటే నాకు అపశకునంలా ఉంది, నేను వెళ్ళిపోతాను.
సారీ, ఏదో గుచ్చుకున్నట్లయింది. గుండు సూది. ఆ చిన్నయ్య, పలహారం తీసుకురా. తీసుకోండి, మీరు కూడా తీసుకోండి సార్.
అలాగే.
చాలా బాగున్నాయి ఇవన్నీ. నువ్వు మీరు చేసినవా?
కాదు, అమ్మాయి చేసింది.
మొత్తం అన్ని ఇంటే ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉంది,
ఏంటి గిల్లుతున్నావు, కొడమవుతుంది. ఇంకొంచెం తీసామండి మామ.
ఇవి తినండి, తర్వాత తెమ్మంటాను.
ఇది కూడా బాగుంది. ఏంటి ఇష్యూ చెవిలో డోరీలా గోల పెట్టావు?
అదేం లేదు, ఒక్కగాని ఒక్కడు 50 లక్షల పైగా ఆస్తుంది. కొంచెం గారాబంగా పెంచాను.
దానికేలండి, పర్వాలేదు, సర్లేండి.
మా మీరు కూడా తినండి, బాగుంది తినండి.
ఏమిట్రా ఇది?
టేపు మామ, నాకు సందేహం.
ఏంటి బాబు? అయ్యో అయ్యో
నిజమైన మేషమే,
పెద్ద ప్రవర్తించకూడదు. I'm so sorry.
పర్వాలేదు పర్వాలేదు.
పర్వాలేదంట.
అమ్మాయిని పిలిపించండి.
శోభా, శోభా, నమస్కారం చేయమ్మా.
పిల్లని రమ్మనండి.
ఇదేనా పెళ్లి కూతురు?
ఇది పిల్ల ఆర్లంలో లేదే, మగాళ్ళలాగుంది.
You idiot nonsense.
ఏంటి ఇంగ్లీష్లో తిడుతున్నావు? నాకు ఇంగ్లీష్ తెలుసు, నువ్వే ఇడియట్ నాన్ సెన్స్.
చక్రపాణి, మీ అబ్బాయి ఇంత లూజని నేను ఎన్నడూ ఊహించలేదు.
ఏంటి మిఠాయి పెట్టని చెప్పి ఊరికి తిడుతున్నావేంటి? నువ్వు లూజు, మీ బాబు లూజు, మీ తాత లూజు, మీ ముత్తాత లూజు. దుమ్ముతో చెప్పి ఏం చేస్తాను చూడు నిన్ను అసలు.
ఈ గోల భరించలేకపోతున్నాను.
నేను భరించలేకపోతున్నాను. రానన్న పోదాం.
Get out!
Tata.